మానస స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ లో శనివారం బతుకమ్మ పండుగ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. విద్యార్థులు సాంప్రదాయ దుస్తులు సందడి చేసి వాతావరణాన్ని పండుగమయం మార్చారు. కార్యక్రమంలో ప్రిన్సిపల్ రజితారావు విద్యార్థులకు, తల్లిదండ్రులకు బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పండుగ ప్రాధాన్యత, సాంప్రదాయ విలువలను వివరించారు. విద్యార్థులు, ఉపాధ్యాయులు తమ సృజనాత్మకతను ప్రదర్శిస్తూ రకరకాల బతుకమ్మను రూపొందించి ప్రదర్శించారు. కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్లు శ్రీధర్రావు, హరిచరణ్ రావు, మౌనికారావు మరియు తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
లక్ష్మి జయ పాలయ మాం. జయ వరవర్ణిని వైష్ణవి భరద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే భవభయహారిణి పాప విమోచని సాధు జనాశ్రిత పాదయుతే జయ జయ హే జయ జయ దుర్గతి నాశిని కామిని. ఐకచక్రిణి రాగవివర్ధిని జ్ఞామిని సంతానలక్ష్మి పాలయ మాం. జయ కమలాసిని సద్గతిదాయిని జ్ఞాన వికాసిని గానమయే అనుదినమర్చిత కుంకుమధూసర భూషితవాసి స్తుతి వైభవ వందిత శంకర దేశిక మాన్యపదే గామిని విజయలక్ష్మి జయ ప్రణత సురేశ్వరి భారతి భార్గవి శోక వినాశిని రత్నమయే మణిమయ భూషిత కర్ణ విభూషణ శాంతి.
బాలకుమారుడా ఉయ్యాలో, పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, పెద్దరామస ఉయ్యాలో, పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, బాలలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో, తెల్ల తెల్లని గుళ్ళు ఉయ్యాలో, తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో, 12 నాడు ఉయ్యాలో, పాడుబడ్డ గుళ్ళు ఉయ్యాలో, తెల్లయ్యలాడ ఉయ్యాలో, రాజన్న గుళ్ళు ఉయ్యాలో, నల్ల నల్ల గుళ్ళు ఉయ్యాలో, నల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో, పచ్చి పేదల ఉయ్యాలో, మల్లన్న గుళ్ళు ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, తోరణం ఉయ్యాలో, ఇంటి శ్రీరామ ఉయ్యాలో, ఎండి సీర కింద ఉయ్యాలో, పత్తి చెట్టు ఉయ్యాలో, పత్తి చెట్టుకి ఉయ్యాలో, ఏడు విత్తుల పత్తి ఉయ్యాలో, పత్తి తీసుకుని ఉయ్యాలో, ఏడికి పోయిరి ఉయ్యాలో, పాల పాల పత్తి ఉయ్యాలో, పావురాయి పత్తి ఉయ్యాలో, ముసలి ఉడికింది ఉయ్యాలో, ముత్తుల పత్తి ఉయ్యాలో, వయసు ఉడికింది ఉయ్యాలో, వన్నెల పత్తి ఉయ్యాలో, చిన్నది ఉడికింది ఉయ్యాలో.
పూల కోసం బయటెల్లి ఉరికే పాపపరిచి వాకిళ్ళలోన చెల్లెళ్ళంతా బతుకమ్మ పెద్దే.
పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది, అందాల బట్టమ్మ. పక్షి ఎగిరి పరుగు తీసే, పశువులన్నీ చిందులు వేసే.
నింగి నేల ఊరు వాడ పరవశించి పండుగ జరిపే.
పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిలి కాపాడమంటూ గౌరమ్మ అడిగింది. పున్నామా పున్నామా నిండు పున్నామా, సిరిమాలేలో మారాగి మాలేలో, రంగు రంగు పూలు తెచ్చి రాసులు మోసే, సిరిమాలేలో మా పండు మాలేలో, తీరొక్క పూలతోటి
ఊరన్నీ పులకించే మట్టి మనుషులాట, పుడమినంతా ఆడించే చెమర చుక్క పాట, నాలే తల్లి.
అందరికీ నమస్కారం. ఈరోజు మానస స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ Jagtial పట్టణంలో బతుకమ్మ సంబరాలు ముందస్తుగా నిర్వహించడం జరుగుతున్నది. ఇందులో భాగంగా మా చిన్నారులంతా Nursery to 9th class students అందరూ కూడా అమ్మాయిలు మంచి అమ్మవారి రూపాల్లో ఆ బతుకమ్మ తల్లి చూసినట్టే ఉంది. వాళ్ళ అంతా ముద్దుగా రెడీ అయి వచ్చి ఈ బతుకమ్మ సంబరాల్లో ఈ రోజు దసరా సెలవులు రేపటి నుండి ఉన్నందువల్ల లాస్ట్ వర్కింగ్ డే రోజున ముందస్తుగా బతుకమ్మ సంబరాలు జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఈ బతుకమ్మ సంబరాల్లో స్పెషల్ ఏంటంటే నవరాత్రుల్లో అమ్మవారి రూపాన్ని నవ అమ్మవారు 9 అమ్మవారి రూపాల్లో మా టీచర్స్ అందరూ కూడా చాలా కష్టపడి మంచి అమ్మవారిని తయారు చేయడం జరిగింది. మరి ఒకటి స్పెషల్ తులసి మాత, తులసి కోట బతుకమ్మ కూడా తయారు చేయడం జరిగింది. మరియు ఆ దుర్గామాత ముందు మన చిన్నారులు నాట్యం చేస్తున్నట్టు ఆ ప్రతిరూపకంగా కూడా బతుకమ్మలను ఇలా వివిధ రకాల బతుకమ్మల్ని మన స్టూడెంట్స్ అందరూ కూడా తయారు చేసుకొచ్చి టీచర్స్ కూడా మంచి ఆలోచనతో చాలా బతుకమ్మల్ని నియర్లీ 150 బతుకమ్మలు ఉన్నాయి ఇక్కడ. రంగురంగుల బతుకమ్మలు, ధాన్యాల బతుకమ్మలు, మరియు చాక్లెట్స్ బతుకమ్మలు, గాజుల బతుకమ్మ, బూందీ బతుకమ్మ, ఇంకా ఫ్లవర్స్ బతుకమ్మ, వెజిటేబుల్స్ బతుకమ్మ, మిర్రర్స్ అద్దాల బతుకమ్మతో సహా ఒకటి కాదు రెండు కాదు 151 రకాల బతుకమ్మల్ని ఈ రోజు మన మానస స్టూడెంట్స్ మరియు టీచర్స్ అందరూ కూడా తయారు చేసి మిమ్మల్ని అందరినీ మమ్మల్సినట్టు, అంటే అసలు ఇప్పుడే బతుకమ్మ పెద్ద బతుకమ్మ ఫెస్టివల్ వచ్చిన సంబరాలు ఇక్కడ చూస్తున్నాము. దీనికి అందరినీ ఇంత మంచి నిర్వహించిన ప్రతి ఒక్క టీచర్స్ కి మరియు సపోర్ట్ చేసిన పేరెంట్స్ అందరికీ, స్టూడెంట్స్ అందరికీ కూడా మానస తరఫున thank you, thank you అనండి. మరియు ఈ బతుకమ్మ సంబరాలు ఈ సంవత్సరం కూడా 2025 సంవత్సరం కూడా ప్రతి ఒక్క తెలంగాణ తల్లికి మంచి సౌభాగ్యాన్ని, సుఖ సంతోషాన్ని కలిగించాలని చెప్పేసి ఆ తల్లిని కోరుకుందాము. మన మానసాలో ఎప్పటికీ ప్రతి ఒక్క తెలుగు సాంప్రదాయాలను, తెలంగాణ సాంప్రదాయాలను వెలికి తీస్తూ ఆ అలాంటివి ఏవి కూడా మర్చిపోకుండా ముందు ఈ సాంప్రదాయాన్ని కాపాడాలి అనే ఉద్దేశంతో ప్రతి ఒక్క ఫెస్టివల్ని సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. నేను ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరు కూడా, మీడియా మిత్రులందరూ కూడా thank you, thank you and ముందస్తుగా మన తెలంగాణ ప్రజలందరికీ, యావత్ భారతదేశంలో ఉన్న తెలంగాణ తల్లులందరికీ కూడా ముందస్తుగా బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరియు అన్నదమ్ములకి, అక్కచెల్లెలందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you.